వైసీపీకి ఎదురుగాలి, ఆ పార్టీని కలవరపెడుతోంది సర్వే ఫలితాలు. ముఖ్యంగా ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ అధికార వైసీపీకి సర్వే గుబులు పట్టుకుంది. ఏడాదిన్నర పాటు పలు సర్వే సంస్థలు చేసిన అధ్యయన ఆధారంగా వైసీపీకి ఓటమి తప్పదని మరి తేల్చాయని స్పష్టమైంది. ఈ క్రమంలో చాణక్య స్ట్రాటజీస్ తాజాగా నిర్వహించిన సర్వే ఫలితాల్లో అధికార వైసీపీకి ఓటమి తప్పదని, టీడీపీ జనసేన అధికారంలోకి వస్తుందని తేల్చి చెప్పింది. ముఖ్యంగా అధికార వైసీపీ నేతల గుండెలో రైళ్లు పరిగెడుతోంది. రానున్న ఎన్నికల్లో ఎలాగైనా తిరిగి అధికారంలో రావాలని జగన్ తన వ్యూహాలకు పదును పెడుతున్నా ఆ పాచికలు పారవంటూ సర్వే సంస్థలు తేల్చేసింది. తెలంగాణ తరహా స్ట్రాటజీ ఏపీలో వర్కౌట్ కాదని రాజకీయ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత నెలకొన్న నేపథ్యంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో ఎన్నికల వరకు ఆగాల్సిందే. వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ వర్సెస్ మిత్రపక్షాలు విపక్షాల పోరు తప్పదని తేలిపోయింది. ఐదేళ్ల వైసీపీ పాలనకి ప్రజలు ఇవ్వబోతున్నటువంటి తీర్పులో ఈసారి గెలుపు ఎవరిదో, ఎవరు ఓడిపోబోతున్నారు, జిల్లాలోని పరిస్థితులను ప్రజాభిప్రాయంతో చాణక్య స్ట్రాటజీస్ అనే సంస్థ తాజాగా సర్వే చేసిన అధికార రిపోర్ట్ వెల్లడించింది. ఆ రిపోర్ట్ని చూసిన వైసీపీ నాయకులకి ముచ్చెమటలు పడుతోంది. ఏపీలో టీడీపీ జనసేన కూటమి వల్ల భారీ ప్రయోజనం ఉండబోతున్నట్టుగా సర్వే తేల్చి చెప్పింది. రాష్ట్రంలోని 175 సీట్లపై గత కొద్ది రోజులుగా చేసిన సర్వే ఫలితాల వల్ల చాణక్య స్ట్రాటజీస్ ఇవాళ వెల్లడించింది. అందులో టీడీపీ జనసేన కూటమి ఏకంగా 115 నుంచి 128 సీట్లు గెలుచుకునే అవకాశం ఉన్నట్టుగా తెలిపింది. అధికార వైసీపీ కేవలం 42 నుంచి 55 సీట్లకు పరిమితమయ్యే అవకాశం ఉందని సమాచారం. రాష్ట్రంలో మొత్తంగా 18 సీట్లలో హోరాహోరీ పోరు తప్పదని సర్వే సారాంశం. అయితే రాష్ట్రంలో 3 ప్రధాన పార్టీలు కాకుండా ఇతరులకు 4 నుంచి 7 సీట్లు దక్కే అవకాశం ఉందని సర్వేలో వెల్లడించారు. రాష్ట్రంలో ఈసారి వైసీపీకి ఓడేందుకు చాలా అంశాలు కారణంగా నిలవబోతున్నాయని చాణక్య స్ట్రాటజిక్ సర్వేస్లో తేలింది. వీటిలో ప్రధానంగా తెలంగాణలో కాంగ్రెస్ గెలుపు, వైసీపీ నవరత్నాల ప్రభావం, రాష్ట్రంలో అభివృద్ధి లేమి, గత ప్రభుత్వాలకి వైసీపీ ప్రభుత్వానికి మధ్య తేడా, చంద్రబాబు అరెస్ట్, వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వాల మధ్య తేడా, కుల సమీకరణాలు, టీడీపీ జనసేన కూటమి ఏర్పాటు, గ్రామాల్లో నేతలపై పార్టీల ప్రభావం, ధరాఘాతం, ఉద్యోగులకు జగన్ ఇచ్చిన హామీలు అమలు నెరవేర్చకపోవడం వంటివి ఉన్నాయి. సో మొత్తానికి ఇప్పటికే 11 చోట్ల నియోజకవర్గ ఇన్ఛార్జెస్ని మార్చగా మరికొన్ని చోట్ల అభ్యర్థులను మార్చే ప్రక్రియ కొనసాగుతోంది. జనవరి మొదటి వారంలో వైసీపీ రెండో జాబితాను విడుదల చేయబోతున్నారైతే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రైవేట్ సంస్థలు సర్వేలు నిర్వహించగా అందులో దాదాపు మెజారిటీ సంస్థలు టీడీపీ జనసేన కూటమిదే అధికారం అంటూ చెప్తున్నారు.